దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగమే కనుక సమయానుకూలంగా నేను మీ నిమిత్తము పదమూడు నుండి పదహారు వచనాలు, అదేవిధంగా ముప్పై నుండి ముప్పై రెండు వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ రండి. మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరచి వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వరకు చదువుకుందాం. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నిటిని గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుండరి. వారు సంభాషించు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేదు గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడి ఉండెను. అలాగే ముప్పై నుండి కూడా ముప్పై రెండు చదివి ధ్యానంలోకి వెళదాం. ఆయన వారితో కూడా భోజనమున కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞత స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధ బోధపరచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఎంఐ దారి, ఎంఐ దారి, the road to Emmaus అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇద్దరు శిష్యులు ఎంఐ అనేటువంటి గ్రామానికి వెళుతుండగా యేసు ప్రభు వారు వారితో కలిసి నడుస్తూ వారితో ఆయన సంభాషిస్తుండగా జరిగినటువంటి సంఘటన. యేసు ఇటీవలే శిలువ మరణంపై మరణించాడని వారు ఆయనకు తెలియజేశారు, ప్రభు అడిగినటువంటి మాటను ఆధారం చేసుకొని. అప్పుడు యేసు ప్రభు వారు తనను గూర్చి లేఖనాలు చెప్పిన విషయాలన్నిటినీ అర్థం చేసుకున్నాడు కాబట్టి శ్రమల తర్వాత తనకు ఎదురు చూసేటువంటి మహిమను గూర్చి ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆ మాటలు విన్న తర్వాత ఇద్దరు శిష్యులు ఆయనను తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారే తప్ప ఆయన ఎవరో గుర్తించలేకపోయారు. యేసు ప్రభు వారితో పాటు ఆ గృహంలోకి వెళ్ళినప్పుడు ఆయన బల్ల దగ్గర కూర్చొని ఒక రొట్టె విరిచి దానిని ఆశీర్వదించి వారికి అందించినప్పుడు వారి కళ్ళు తెరవబడ్డాయి. అయితే వారు వెంటనే గుర్తించారు. ఆ లోపలే ఆయన అదృశ్యుడై వెళ్ళిపోయాడు. దీని తర్వాత ఆయనను ఆయన లేచాడని అనేక మంది గుమికూడినటువంటి ప్రజలు చెప్పడానికి వారు యెరూషలేమునకు తిరిగి వచ్చారు. ఇది ఈ లేఖన భాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా యేసు ఎవరో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదమూడవ వచనం నుండి ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి వచనాలలో యేసు తన శిష్యుల మాట విని వారితో మాట్లాడి వారి హృదయాలను కదిలించాడు. తానెవరో వారికి ప్రత్యక్షపరచుకున్నాడు. మనం కూడా అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపించేటువంటి వాస్తవాల వలన నిరాశ చెందే సందర్భాలు అనేకం ఉంటాయి ప్రియులారా. మరియు నియంత్రణ నియంత్రించలేనటువంటి విషయాలపై నిరాశకు మనం కూడా కొన్ని సందర్భాల్లో గురి అవుతూ ఉంటాం. ఎమ్మాయికి వెళ్ళేటువంటి దారిలో తన శిష్యులతో కలిసి నడిచినటువంటి యేసు ప్రభు ఆయన వారి సమాత్మ సమస్యాత్మకమైనటువంటి మార్గాలలో వారితో కలిసి నడిచాడు. ప్రియులారా, ఈరోజు కూడా ప్రభు యేసుక్రీస్తు వారు మనతో మన అనుదిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఈ సమస్యాత్మకమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్నటువంటి దేవుడు. కనుక మన కష్టాలను ఆయన వద్దకు తీసుకొని వస్తే ఆయన మాటలు మన హృదయంలో నుండి నిజమైనటువంటి ఆశను, ఆసక్తి, నిరాశను కలిగి నిరీక్షణ కలిగించేటువంటి మాటలుగా ఈరోజు వాక్యంలో నుండి మనం గమనిస్తున్నాం. కనుక యేసు ప్రభు వారు వారికి ఒక నిరీక్షణ కలిగించినటువంటి దేవుడు. అలాగే ప్రియులారా, ఆయన నేర్పేటువంటి పాఠాన్ని ఈ భాగంలో మనం గమనించినట్లయితే నిరాశ చెందినటువంటి శిష్యులు యేసు ప్రభు యొక్క మరణం తర్వాత చెల్లాచెదురైపోయారు. అయితే ఆయన పునరుత్థానం తర్వాత వారు మరోసారి ఒక దగ్గర సమావేశమయ్యారు, గుమికూడారు. ఆ సమయంలో వారు ఆయన పునరుత్థాన వార్తలను గురించి కలిసి ఒకరితో ఒకరు పంచుకున్నారు. అయితే యేసు ప్రభు వారు చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి వచ్చినప్పుడు భూమి అంతటా ఆయన పునరుత్థానం గురించి సాక్ష్యం ఇవ్వడానికి మనం చెల్లాచెదురుగా వెళ్ళిపోయిన ఆయన సువార్త ప్రకటిస్తామనే సత్యము ఎంతో వాస్తవం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో యేసును ఎరిగినటువంటి బిడ్డగా ఆయన పునరుత్థానమునకు సాక్షిగా నీవు ఉన్నావా? ఈ రోజున సంఘం అనేటువంటిది ప్రభు యొక్క పునరుత్థానానికి గొప్ప సాక్ష్యముగా నిదర్శనం సంగతి వాక్యం ద్వారా మనం ఎరుగుతాం ప్రియులారా. కాబట్టి ఆయనను ప్రకటించేటువంటి సంఘముగా మనం ఉండాలని దేవుడు తన వాక్యం ద్వారా మనతో కోరుతున్నాడు. ఆనాటి ఎమ్మాయికి వెళ్ళేటువంటి శిష్యులు యేసును గుర్తించలేకపోయారు. అయితే ఆయన వారి కన్నులు తెరవజేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని చేత వారు ఆయన ఎవరో గుర్తించగలిగి ఆయన సాక్షిగా నిలబడ్డారు ప్రియులారా.
రండి, ఒక ప్రార్థన చేసుకుందాం. మనం కూడా క్రీస్తు సువార్తను లోకములో చాటి చెప్పడానికి నిజముగా యేసు నెరిగినటువంటి బిడ్డలంగా పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత వాడబడే కృప మనకు దేవుడు అనుగ్రహించాలని ఓ ప్రార్థన చేసుకుందాం. రండి, ఇది ప్రార్థనా సమయం. ప్రభు అయిన యేసు, పునరుత్థానం యొక్క గొప్ప అర్థాన్ని మేము అర్థం చేసుకోవడానికి మరియు మండుతున్న మా హృదయంలో ఉన్నటువంటి వాక్యపు వెలుగులను శిలువ మార్గమున ఎంచుకోవడానికి నాకు మాకు సహాయం చేయమని, తద్వారా లోకానికి మీ పునరుత్థానమునకు సాక్షులుగా ఉండడానికి నీ కృపను మాకు ప్రత్యేకంగా అనుగ్రహించమని వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను వెలిగిస్తుండగా ఆయన సువార్త వెలుగు ద్వారా వెలిగించబడినటువంటి మనము అనేకులను వెలిగించే సువార్తలుగా ఉండడానికి కొరకు ఆశిస్తాం ప్రియులారా. కనుక వ్యక్తిగత రక్షణ పొందినటువంటి మనం అనేక మందికి వ్యక్తిగతంగా సువార్తను ప్రకటించి వారిలో క్రీస్తు ఉదయించే విధంగా ఆనాటి ఎమ్మాయికి వెళ్ళినటువంటి ఆ ఇద్దరు శిష్యులు ప్రభు చెప్పిన మాటను గ్రహించి ఆ తర్వాత అనేక మందికి సాక్ష్యం ఇచ్చినట్టుగా ప్రియులారా మనం కూడా అనేకులకు సాక్ష్యం ఇచ్చే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిద్దాం ప్రియులారా. ఆ విధంగా దేవుడు తన మహాకృపను మన పట్ల చూపించి తన రాజ్య వ్యాప్తి కొరకు, తన మహిమ కొరకు రక్షణ పొందినటువంటి బిడ్డలంగా మన వంతు పని మనం చేయుటకు ఆయన కృప మాకు అనుగ్రహించబడాలని, ఆయన ఆత్మచేతనే ఈ కార్యం జరుగుతుందని విశ్వాసముతో మనము ఈ విషయాలు నమ్మి ఆయన కొరకు ప్రియులారా మనం నిలబడదాం. ప్రభు మనందరినీ తన ఆత్మచేత అభిషేకించి తన యొక్క పునరుత్థానమునకు మనలను సాక్షిగా వాడుకోవాలని ఆశిస్తాం. దైవ కృప మనందరికీ తోడై ఉండి ఆయన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరి దేవుడు నడిపించి నిలబెట్టి వాడుకొనును గాక. Thank you. God bless you all.